నాలుగు డిగ్రీలు, మూడు పీజీలు. ఓ జీవిత ఖైదీ జైల్లో ఉంటూనే నాలుగు డిగ్రీలు, మూడు పీజీలు పూర్తి చేశాడు. తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా మార్కులు సాధించిన అతడు బంగారు పతకం, బుజ్ అవార్డు అందుకోబోతున్నాడు. తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం చెంగాలపల్లికి చెందిన జి యుగంధర్ ఇంటర్మీడియట్ చదువుకునే సమయంలో మైనర్ బాలుడిని కిడ్నాప్ చేసి హత్య చేశాడు. కోర్టు జీవిత ఖైదు విధించడంతో రెండు వేల పది నుంచి కడప కేంద్ర కారాగారంలో శిక్ష అనుభవిస్తున్నాడు. జైలు నుంచే దూర విద్య ద్వారా ఇంటర్ పూర్తి చేశాడు. డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ దూర విద్యలో పాత సిలబస్ ప్రకారం రెండు బీఏలు, కొత్త సిలబస్ ప్రకారం మరో రెండు బీఏలు పూర్తి చేశాడు. మూడు ఎంఏలు సైతం చదివాడు. జైల్లోనే కంప్యూటర్, కార్పెంటర్ శిక్షణ తీసుకున్నాడు. న్యాక్ సర్టిఫికెటూ పొందాడు. మూడేళ్ల పాటు పారా లీగల్ వాలంటీర్గా పనిచేశాడు. బీఏ పరీక్షలో యుగంధర్ అత్యధికంగా ఎనిమిది పాయింట్ సున్నా రెండు పాయింట్లు సాధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి స్థానం దక్కించుకున్నాడు. దాంతో ఈ నెల ముప్పైన హైదరాబాద్లో జరిగే డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ దూర విద్య విశ్వవిద్యాలయ ఇరవై ఆరవ స్నాతకోత్సవంలో అతడికి బంగారు పతకం, బుక్స్ప్రెస్ అవార్డు అందిస్తున్నారు.